ఓవరాల్గా చెప్పాలంటే మూవీ చాలా బాగుంది.
ఏ నా మైక్ ఏదిరా?
అంటే థియేటర్ దగ్గర టాక్స్, రివ్యూస్ చూస్తా ఉంటే కొంతమంది వేరే హీరోల ఫ్యాన్స్ కావాలని సినిమా నెగెటివ్ చేస్తున్నారు అంటున్నారు. ఎంతవరకు నిజం ఉందంటారు?
అంటే లైక్ ఏంటంటే ఎవరు కూడా చెయ్యరు, ఏ ఫ్యాన్స్ కూడా చెయ్యరు. బట్ ఏంటంటే ఎలా చెప్పాలి, maruthi గారు సమ్వేర్ డిసప్పాయింట్ అయితే చేశారు.
ఏదిరా బాబు లైవ్ ఏదిరా? ఏ ఎందులో పెట్టినాను రా బాబు నేను?
టూ హండ్రెడ్ పర్సెంట్ డిసప్పాయింట్ చేశారు. లైక్ సాంగ్స్ లేకపోతే కొన్ని కొన్ని ఎలివేషన్స్. ఓవరాల్గా మూవీలో ఒక సీన్ చాలా నచ్చింది, క్రొకడైల్ సీన్.
ఎప్పుడు చూసావా లైవ్? ఏ ఇంద్ర ఇటు వస్తుంది ఇంద్రా?
వాటర్లో ఆ ఫైట్ క్రొకడైల్ ఉంది, నెక్స్ట్ లెవెల్ ఉంది.
అరే సారీ,
హ్మ్.
దాన్ని ఎందుకు కన్సిడర్ చేసుకోలేదు అందరూ?
బా పడిపోయింది, నేను మర్చిపోయాను, ఇక్కడ కొట్టలేదు ఇక్కడ.
చాలా బాగుంది బేసిక్గా, దాన్ని కన్సిడర్ చేయకుండా మళ్ళీ ఇంకొకటి హెల్యూసినేషన్, ఊహి ఊహ ఊహ ఊహించుకోవడం మనం ఆ
హ్మ్. హ్మ్.
కాదు లైట్ కాదు, ఈ అడ్డంలో వచ్చేటట్టు తీయాలి.
ట్రాన్స్లో ఉన్నాం, అది చాలా బాగుంది.
మర్చిపోయినా.
లైక్ కుష్క పడడమా, కార్ యాక్సిడెంటా, ఇవన్నీ ఉన్నాయి.
చూడు ఎట్ట వస్తుందో. పర్లేదు ఇక్కడ చూస్తారులే ఉన్నాయి.
కానీ ఇవన్నీ ఎందుకు పట్టించుకోవట్లేరు పబ్లిక్?
హ్మ్. అంటే ఇప్పుడు సినిమాకి మిక్స్డ్ టాక్ ఓకే. ఇప్పుడు డైరెక్టర్ గారి ఫాల్ట్ అంటే లేదు బావుందంటున్నారు. prabhas గారి ఫాల్ట్ లేదు బావుందంటున్నారు.
ఆహా, ఫాల్ట్ డైరెక్టర్ గారిదే, maruthi గారిదే ఫాల్ట్.
తప్పు చేసేసిన.
అంత కట్అవుట్, అంత పర్సనాలిటీ, అంత హైటు, ఆ కలరు, ఆ వెయిట్ ఇచ్చి అరే నువ్వు సినిమా తీసామి అని అప్పచెప్తే prabhas ఏం చేసిండు?
అజీరా అజీర్ న్యూస్, అజీరా ఖజీరా ఖజీర్ న్యూసా?
హ్మ్.
కే
బిస్కెట్ చేసిండు.
హ్మ్.
యాజ్ అ ఫ్యాన్గా జెన్యున్గా చెప్పాలంటే మూవీ పర్లేదు, బాగానే ఉంది, యావరేజ్, బాగున్నట్లేదు.
హ్మ్. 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 అది కూడా prabhas గారి వల్లనే.
ఫ్యాన్స్ గా డిసప్పాయింట్ అంటే ఆ నైట్ వెళ్ళి చల్ల చలికి ఫ్రీగానే చూసినా, నేను టికెట్ పెట్టుకోలే, కానీ నా ఎఫర్ట్స్ నేను పెట్టినా కదా, ఆ చలిలో అంత క్రౌడ్లో నేను వెళ్ళినా కదా నైట్.
హ్మ్. హ్మ్.
సో అంత చేసినందుకన్నా ఏదో కొన్ని మూమెంట్స్ బాగున్నాయి అందులో, హర్రర్ కానీ సాంగ్స్, ఒక సాంగ్ బాగుంది, లైక్ కామెడీ సప్తగిరి గారిది కూడా బాగుంది, ఇంకిద్దరు ఉన్నారు కమెడియన్స్, వాళ్ళకి కూడా కామెడీ టైమింగ్స్ అంతా బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ ముగ్గురు హీరోయిన్లను ఎందుకు పెట్టినా నాకు అర్థం కాదు. అంటే వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్, Nidhi Agarwal main character మూవీకి, అది ఓకే.
నిధి గారిని కూడా అనవసరంగా. హ్మ్.
ఇంకిద్దరు ఎందుకు ఉన్నారు అసలు? వాళ్ళ వాళ్ళ పర్పస్ ఏంటి?
హ్మ్.
ఓన్లీ అలగడానికేనా అని అనిపించింది. అంటే వాళ్ళిద్దరు లేకపోతే వీళ్ళిద్దరితో మూవీ ఇంకా తీస్తే బాగుండు అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా త్రీ అవర్స్ పెట్టిరు, అందులో ఏం మెసేజ్ లేదు.
హ్మ్.
ఒక హెల్యూసినేషన్ ఉంది,
నీకు అది లేదా?
హ్మ్.
మైక్ పెట్టుకోలే, మైక్ పెట్టుకోలే.
హర్రర్ ఉంది, బ్లాక్ మ్యాజిక్ ఉంది. అదే ఒక కొంచెం స్పెషల్గా అనిపించింది.
హ్మ్.
Crocodile fest crocodile festival అన్నా చూడు, Crocodile fight అయితే వాటర్లో లిటరల్గా సూపర్ ఉంది అసలు.
Fight fight. హ్మ్.
నాకు అదైతే మస్తు నచ్చింది మూవీలో మొత్తం మీద చూసుకుంటే.
Okay okay sir.
Thank you.